కొబ్బరి బర్ఫీ తయారు చేయడం కోసం కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వెనక ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని పెట్టుకుని అందులో మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. నాకు రెండు కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒకటిన్నర కప్పుల పంచదార వేసుకున్నాను. ఒక కప్పుకి ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే రెండు కప్పులు చికెన్ పాలు పోసుకున్నాను. ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకోవటం వల్ల ఈ కొబ్బరి బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పాలు పోసిన తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. కడాయికి ఎక్కడ అంటుకోకుండా ఇలా వచ్చినప్పుడు మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇలా ఎక్కడ పగులు లేకుండా మొత్తం అంతా స్మూత్గా చేసుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పక్కన ఉంచుకోవాలి. అరగంట అయిన తర్వాత చాకుతో మనకు నచ్చిన షేప్లో ఘాట్లు పెట్టుకోవాలి. గంట అయిన తర్వాత ఇంకొకసారి చాకుతో కట్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయింది.